పాపం చేశాడు, అందుకే సిలువేశారు అని ఇప్పుడు అంటున్నారు. ప్రియులారా, అప్పుడు ఆయన యొక్క ప్రణాళికను, ఇదిగో నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను. నా తండ్రి చిత్తం ఏంటి? నా తండ్రి ఎందుకు పంపించాడు ఈ లోకానికి? నా తండ్రి ఎందుకు నన్ను ఒక పని మీద పంపించాడు అని అంటే, సర్వ మానవాళి పాప విమోచనం చేయాలంటే అది నీ వల్లే అవుతుంది అని అన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వే చేయగలవు, ఇంకెవ్వడ వల్ల కాదు. ఇంకెవ్వడో కూడా దాన్ని చేయలేడు. ఎవడో కూడా ఆ పనికి పనికిరాడు. నువ్వు మాత్రమే పనికొస్తావు అని మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని లోకానికే పంపించిన వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయన మాత్రమే చేయగలడు, ఏ నరమాత్రుడు దానిని చెయ్యలేడు. ఆయన పాపమేమీ చేయలేదు, కానీ ఆయన పాపములను సిలువ మాను మీదకు వేసుకుని మన కొరకు మరణించి.